Welcome to Agmarks. ఈ వీడియోలో మనం drip irrigation ప్రయోజనాలు మరియు ఫెర్టిగేషన్ విధానంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. భూమి మీద పెరుగుతున్న నీటి కొరత సమస్యకు పరిష్కారంగా drip irrigation వ్యవస్థ ఒక మంచి పరిష్కారంగా మారింది. drip irrigation వ్యవస్థలో పైపులు, ఎమిటర్లు, ఫిల్టర్లు, వాల్వులు మరియు పంపులు ఉపయోగించి నీటిని సమానంగా పంపిణీ చేయటం జరుగుతుంది. ఈ విధానం వల్ల నీటి వ్యర్థం తగ్గి నేల తడిచి ఉండటంతో మొక్కల పెరుగుదలకు అనుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. నీటి లభ్యత తక్కువగా ఉన్న ప్రాంతాల్లో పంటలు పండించటం ఎంతో కష్టంతో కూడుకున్న పని. ఇటువంటి ప్రాంతాల్లోని రైతులు ఎక్కువగా వర్షాధారిత పంటలను సాగు చేస్తారు. కొంత నీరు అందుబాటులో ఉన్నా అది పంట మొత్తానికి అందించటం సాధ్యపడదు. ఇటువంటి వారికి drip irrigation ఒక వరం లాంటిది. drip irrigation ద్వారా తక్కువ నీటి లభ్యత ఉన్న ప్రాంతాల్లో కూడా పంటలు పండించవచ్చు. సుస్థిర వ్యవసాయ పద్ధతుల్లో drip irrigation ఒకటి. బిందు సేద్యం ద్వారా నీటి వృధా తగ్గుతుంది. అంతేకాకుండా ఎరువులను అందించటం చాలా తేలికగా ఉంటుంది. drip irrigation ద్వారా ఎరువులను అందించే పద్ధతిని ఫెర్టిగేషన్ అని పిలుస్తారు. ఫెర్టిగేషన్ ద్వారా ఎరువులు నేరుగా మొక్కలకు అందించవచ్చు. ఎరువులు నీటిలో కలిపి ఇవ్వటం ద్వారా మొక్కలకు నీటితో పాటు పోషకాలు కూడా నేరుగా అందుతాయి. తద్వారా పంట మంచి దిగుబడినిస్తుంది. పైగా ఎరువుల వినియోగం కూడా తగ్గుతుంది. సాధారణ పద్ధతిలో ఎరువుల వినియోగ సామర్థ్యం తక్కువగా ఉంటుంది. సాధారణ పద్ధతిలో నత్రజని 50%, భాస్వరం 20%, పొటాషియం 50% పంటలకు ఉపయోగపడితే డ్రిప్ విధానంలో నత్రజని 90 నుంచి 95%, భాస్వరం 45%, పొటాషియం 80% వినియోగ సామర్థ్యం ఉంటుంది. drip irrigation వ్యవస్థ ద్వారా నీటిని నేరుగా మొక్కల వద్దకు చేర్చుతుంది. కాబట్టి నీరు మరియు ఎరువులు వృధా కాకుండా ఉంటుంది. ఫెర్టిగేషన్లో అనుసరించవలసిన జాగ్రత్తలు ఏవో చూస్తే, ఫెర్టిగేషన్ విధానంలో రైతులు నేలను బట్టి మరియు పంట రాకని బట్టి ఎరువులను అందించాలి. తేలికపాటి నేలల్లో నీరు తొందరగా ఇంకిపోతుంది కనుక 2 రోజులకు ఒకసారి నీటితో పాటు ఎరువులు అందించాలి. అదే నీటిని పట్టి ఉంచే సామర్థ్యం అధికంగా ఉన్న నల్లరేగడి నేలల్లో వారానికి ఒకసారి ఎరువులు అందిస్తే సరిపోతుంది. అయితే ఫెర్టిగేషన్ ద్వారా అన్ని రకాల ఎరువులను అందించటం సాధ్యం కాదు. నీటిలో పూర్తిగా కరిగే సామర్థ్యమున్న ఎరువులను మాత్రమే ఉపయోగించగలం. అమ్మోనియం ఎరువులను అధికంగా వాడితే డ్రిప్ పైపుల్లో నాచు పేరుకుపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం తరచూ డ్రిప్ లైన్లను పరిశీలిస్తూ ఉండాలి. అధిక ఉప్పుదనం కలిగిన ఎరువులను తగ్గించి నేలలో ఉప్పుదనం పేరుకుపోకుండా చూడాలి. ఎరువులు నేరుగా వేర్ల వద్ద అందించబడతాయి కాబట్టి వృధా కాకుండా మొక్కలు అందుకున్న ప్రతి పోషకాన్ని పూర్తిగా ఉపయోగించుకుని నేల సారాన్ని మెరుగుపరుస్తాయి. యూరియా, డిఏపి తేలికగా నీటిలో కరిగి మొక్కకు అవసరమైన నత్రజనిని అందిస్తాయి. పొటాషియం ఎరువుల్లో muriate of potash, sulphate of potash ఎరువులను వినియోగించవచ్చు. ప్రస్తుతం మార్కెట్లో drip irrigation అనుగుణంగా ద్రవ రూపంలో ఉండే ఎరువులు అందుబాటులో ఉన్నాయి. సేంద్రియ వ్యవసాయం చేసే రైతులు కూడా డ్రిప్ పద్ధతి ద్వారా పోషకాలను అందించవచ్చు. సేంద్రియ ద్రావణాలను అందించే ముందు వాటిని వడగట్టి అందించాలి. లేదంటే డ్రిప్పర్లు మూసుకుపోయే అవకాశం ఉంటుంది. డ్రిప్ ద్వారా సూక్ష్మ పోషక ఎరువులను అందించే సమయంలో ఇతర రసాయన ఎరువులతో కలపటం నిషిద్ధం. ఇలా చేయటం ద్వారా సూక్ష్మ పోషకాలు మొక్కలకు అందకుండా వృధాగా పోతాయి. ఈ విధంగా డ్రిప్ పద్ధతిని సరైన విధానంలో ఉపయోగించుకుంటే పంటల దిగుబడి మరియు నాణ్యత పెరుగుతాయి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే drip irrigation వ్యవస్థలో పైపులు, ఎమిటర్లు, ఫిల్టర్లు, వాల్వులు మరియు పంపులు ఉపయోగించి నీటిని సమానంగా పంపిణీ చేయటం జరుగుతుంది. సుస్థిర వ్యవసాయ పద్ధతుల్లో drip irrigation ఒకటి. బిందు సేద్యం ద్వారా నీటి వృధా తగ్గుతుంది. ఫెర్టిగేషన్ ద్వారా ఎరువులు నేరుగా మొక్కలకు అందించవచ్చు. ఎరువులు నీటిలో కలిపి ఇవ్వటం ద్వారా మొక్కలకు నీటితో పాటు పోషకాలు కూడా నేరుగా అందుతాయి. సాధారణ పద్ధతిలో నత్రజని 50%, భాస్వరం 20%, పొటాషియం 50% పంటకు ఉపయోగపడితే డ్రిప్ విధానంలో నత్రజని 90 నుండి 95%, భాస్వరం 45%, పొటాషియం 80% వినియోగ సామర్థ్యం ఉంటుంది. తేలికపాటి నేలల్లో నీరు తొందరగా ఇంకిపోతుంది కనుక 2 రోజులకు ఒకసారి నీటితో పాటు ఎరువులు అందించాలి. అదే నీటిని పట్టి ఉంచే సామర్థ్యం అధికంగా ఉన్న నల్లరేగడి నేలల్లో వారానికి ఒకసారి ఎరువులు అందిస్తే సరిపోతుంది. అమ్మోనియం ఎరువులను అధికంగా వాడితే డ్రిప్ పైపుల్లో నాచు పేరుకుపోయే అవకాశం ఉంటుంది. అందుకోసం తరచూ డ్రిప్ లైన్లను పరిశీలిస్తూ ఉండాలి. యూరియా, డిఏపి తేలికగా నీటిలో కరిగి మొక్కకు అవసరమైన నత్రజనిని అందిస్తాయి. పొటాషియం ఎరువుల్లో muriate of potash, sulphate of potash ఎరువులను వినియోగించవచ్చు. సేంద్రియ ద్రావణాలను అందించే ముందు వాటిని వడగట్టి అందించాలి. లేదంటే డ్రిప్పర్లు మూసుకుపోయే అవకాశం ఉంటుంది.